షలోం. దేవుని పేరట మీ అందరికీ శుభములు. అందరూ బాగున్నారా? దేవుని వాగ్దానం: దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసియున్నావు. కీర్తనలు 8వ అధ్యాయము 5వ వచనము. దేవుడు మనుషులకు ఎంత ఆధిక్యతను ఇచ్చాడు చూడండి. దేవుని కంటే మనుషులను కొంచెం తక్కువగా చేశాడు. అంతేకాదు, ఆయన యొక్క చేతి పనుల మీద మనకు అధికారమిచ్చియున్నాడు. జంతువులు, పక్షులు, మృగములు, సముద్ర మార్గంలో సంచరించు వాటన్నింటికన్నా మనుషునికి అధిక జ్ఞానం ఇచ్చాడు. వాటిపై మనకు అధికారం అనుగ్రహించాడు. మహిమ ప్రభావములతో మనకు కిరీటము ధరింపజేసి ఉన్నాడు. భూమి అందంతటా ఆయన నామము ఎంత ప్రభావము గలది. దేవుడు తన రూపులో తన పోలికలో మనల్ని సృజించాడు. తన శాశ్వతమైన ప్రేమతో మనల్ని అనునిత్యం ప్రేమిస్తున్నాడు. అంతేకాక మనం నరకం పోవడం ఇష్టం లేక తన్ను తానే సిలువకు అప్పగించుకొని అమూల్యమైన రక్తమును మన కొరకు చిందించాడు. మనల్ని రక్షించి పరలోక మార్గమును మనకు సిద్ధపరిచాడు. కనుక మనం దేవుణ్ణి నిత్యము స్తుతించాలి. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ కలిగిన నమ్మకమైన గొప్ప దేవ యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎంత గొప్ప దేవుడో యేసయ్య, మమ్మల్ని నీకన్నా కొంచెం తక్కువగా చేసి నీ రూపులో నీ పోలికలో మమ్మల్ని సృజించావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు యేసయ్య. జంతువులు, పక్షులు, ఇతర వాటి అన్నింటికంటే అధిక జ్ఞానం ఇచ్చి వాటిపై అధికారులుగా మమ్మల్ని నిలబెట్టావు యేసయ్య. వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, వర్షాలలో ఇబ్బందులతో ఉన్నవారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సహాయమును అందించండి యేసయ్య. ఇంకా నీ ప్రియ బిడ్డలు ఏ ఏ ఇబ్బందుల్లో సమస్యల్లో ఉన్నారో జ్ఞాపకం చేసుకుని వారికి కావలసిన సహాయ సహకారాలు సరి అయిన సమయంలో వారికి దయచేయండి యేసయ్య. ఇంతవరకు నీవు చేసిన మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.